నిమిషాంబిక ఆలయం బోడుప్పల్లోని పెంటారెడ్డి కాలనీలో ఉంది. మనలో చాలామంది నిత్య జీవితంలో ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటాము. అప్పుల వల్ల ఇబ్బందులు పడుతూ ఉంటారు చాలామంది. అయితే ఈ ఆలయానికి వెళ్ళి అమ్మవారికి మొక్కి 16 ప్రదక్షిణలు చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయంట. అప్పులు ఉన్న వాళ్ళకి నిమిషాంబికా దేవి ఆలయాన్ని సందర్శించడం వల్ల అప్పులు తీరాయంట. నిమిషాంబికా దేవిని ఏం కోరుకున్నా వేగంగా కోరికలు తీరుతాయని భక్తులు చెబుతున్నారు. పెళ్లి కాని వారికి తొందరగా పెళ్లి జరుగుతూ ఉందని, నిమిషంలోగా ఈ ఆలయంలో కోరికలు కోరుకోవాలని, 21 సెకండ్లు, 21 నిమిషాలు, 21 రోజులలో మన విఘ్నాలు తొలగి కోరికలు తీరుతాయని పండితులు చెబుతున్నారు. కోరిక నెరవేరిన తర్వాత 108 ప్రదక్షిణలు చేయాలని పండితులు చెబుతున్నారు. ఇక్కడికి మన రాష్ట్రం నుంచే కాకుండా దేశంలోని వేరువేరు ప్రాంతంలోని భక్తులు కూడా వస్తున్నారు. ఇక్కడ సాయిబాబా, దత్తాత్రేయుడు, హనుమను, రాముడు, సీత, లక్ష్మణుడు, నాగదేవత విగ్రహాలు ఉన్నాయి. శివాలయం కూడా ఉంది ఇక్కడ. ఒక్కసారి వెళ్ళి దర్శించుకోండి. నిమిషాంబికా దేవి కోరిన కోరికలను నిమిషంలోగే తీరుస్తుంది.